మేషరాశి. అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం. ఆదాయం 5, వ్యాయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. శుభకార్యం నిశ్చయం అవుతుంది. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. పదవులు, కాంట్రాక్టర్లు దక్కవు. ఆరోగ్యంలో స్వల్ప ఒడిదుడుకులు ఉంటాయి. గృహ నిర్మాణాలు, సంస్థల స్థాపనలకు అనుకూలం. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులుంటాయి. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వైద్య, న్యాయ రంగాల వారికి ఆదాయాభివృద్ధి, ఆధ్యాత్మికత పెరుగుతుంది. తరచూ ఆలయాలు సందర్శిస్తారు. సంతానం భవిష్యత్తుపై మరింత శ్రద్ధ అవసరం. విలువైన పత్రాలు, ఆభరణాలు జాగ్రత్త. కోర్టు వ్యవహారాలు వాయిదాలతోనే సాగుతాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలపై దృష్టి పెడతారు. ఉపాధ్యాయులు, మార్కెట్ రంగాల వారికి ఆశాజనం. అశ్విని నక్షత్రం వారు కృష్ణ వైడ్యూర్యం, భరణి నక్షత్రం వారు వజ్రం, కృత్తికా నక్షత్రం వారు కెంపు ధరించిన శుభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారు దుర్గమ్మ తల్లిని ఎర్రని పూలతో, వరసిద్ధి వినాయకుని గరికతో పూజించినట్లయితే శుభం, జయం, పురోభివృద్ధి కానవస్తుంది. వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. ఆదాయం 14, వ్యాయం 11, రాజ్యపూజ్యం 6, అవమానం 1. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. గౌరవ మర్యాదలు పెంపొందుతాయి. హామీలు నిలబెట్టుకుంటారు. వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. ఆదాయ వ్యవహారాలు సంతృప్తికరం. స్థిరాస్తి, వాహనం అమర్చుకుంటారు. సోదరులతో అవగాహన నెలకొంటుంది. ఆస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. సంతానానికి విదేశీ విద్యావకాశం లభిస్తుంది. వ్యాపారాలు, పరిశ్రమల స్థాపనలకు అనుకూలం. సొంత వ్యాపారులే శ్రేయస్కరం. ఏజెన్సీలు టెండర్లు దక్కించుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం ఉత్తమం. ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు పదోన్నతి, అధికారులకు స్థానచలనం, వృత్తుల వారికి సామాన్యం, కళా క్రీడాకారులకి ప్రోత్సాహకరం. తరచు ప్రయాణాలు చేస్తారు. దైవ చింతన అధికమవుతుంది. కృతిక నక్షత్రం వారు స్టార్ రూబీ, రోహిణి నక్షత్రం వారు ముత్యం, మృగశిర నక్షత్రం వారు పగడం ధరించినట్లయితే శుభం కలుగుతుంది. ఈ రాశి వారు లక్ష్మీ గణపతిని తెల్లని పూలతో పూజించి ఇష్టకామేశ్వరి దేవిని ఎర్రని పూలతో పూజించడం వల్ల సమస్యలు తొలగి మానసికంగా కుదుటపడతారు. మిథున రాశి. మృగశిర 3, 4 పాదాలు, అర్ధ్య పునర్వసు 1, 2, 3 పాదాలు. ఆదాయం 2, వ్యాయం 11, రాజ్యపూజ్యం 2, అవమానం 4. కార్యసాధనకు ఓర్పు ప్రధానం. స్వయం కృషితోనే రాణిస్తారు. పట్టుదలతోనే అనుకున్నది సాధిస్తారు. శుభకార్యాలపై దృష్టి పెడతారు. ఆదాయం వ్యయాల్లో ఒడిదుడుగులు తప్పవు.
రుణ ఒత్తిడి అధికం. సంతానం విషయంలో శుభ పరిణామాలున్నాయి. బంధువులతో సంబంధాలు వికటిస్తాయి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. గృహంలో మార్పు చేర్పులు తప్పవు. స్థిరాస్తి విక్రయంలో పునరాలోచన అవసరం. తొందరపాటు నిర్ణయాలు తగవు. మీ శ్రీమతి సలహా పాటించండి. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులుంటాయి. తరచూ యూనియన్ వ్యవహారాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారులకు పురోగతిని సాగుతాయి. పెట్టుబడులకు అనుకూలం. భాగస్వామిక ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలుగుతుంది. తరచూ ప్రయాణాలు చేస్తారు. కళాకారులను ప్రోత్సాహకరం. కోర్టు వ్యవహారాలు ఒక పట్టాన పరిష్కారం కావు. మృగశిర నక్షత్రం వారు తెల్లపగడం, ఆరుద్ర నక్షత్రం వారు ఎర్ర గోమేధికం, పునర్వసు నక్షత్రం వారు వైక్రాంతమని ధరించిన పురోగతి సాధిస్తారు. నిత్యం లలిత సహస్రనామం పఠన శుభదాయకం. కర్కట రాశి. పునర్వసు 4వ పాదం, పుష్యమి అశ్లేష. ఆదాయం 11, వ్యాయం 8, రాజ్యపూజ్యం 5, అవమానం 4. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధుత్వాలు పరిచయాలు బలపడతాయి. పదవుల కోసం యత్నాలు సాగిస్తారు. ఆలోచనలు ఫలిస్తాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. ప్రత్యర్థుల కదలికపై దృష్టి పెట్టండి. ఎవరినీ అతిగా విశ్వసించవద్దు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. ఆలయాలు, సేవా సంస్థలకు సాయం అందిస్తారు. అప్రియమైన వార్తలు వినవలసి వస్తుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఆస్తి వివాదాలు జటిలమవుతాయి. న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతారు. సంతానానికి నిదానం ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. వ్యాపారాల్లో స్వల్ప చికాకులుంటాయి. పెట్టుబడులకు అనుకూలించవు. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. జూదాలు, బెట్టింగులకు దూరంగా ఉండాలి. పునర్వసు నక్షత్రం వారు కనక పుష్పరాగం, పుష్యమి నక్షత్రం వారు పుష్యనీలం, అశ్లేష నక్షత్రం వారు గరుడ పచ్చ ధరించిన శుభం కలుగుతుంది. ఈ రాశివారు ఈశ్వరుని ఆరాధించడం వల్ల, నారాయణ సూత్రం చదవడం వల్ల సమస్యలు తొలగిపోయి శుభం కలుగుతుంది. సింహరాశి. మక పుబ్బ ఉత్తరం 1వ పాదం. ఆదాయం 14, వ్యాయం 2, రాజ్యపూజ్యం 1, అవమానం 7. అన్ని రంగాల వారికి ఆశాజనకం. ఆదాయం బాగుంటుంది. పొదుపు పథకాలు లభిస్తాయి. పెట్టుబడులకు అనుకూలం. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధుత్వాలు పరిచయాలు బలపడతాయి. లక్ష్య సాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. గుట్టుగా ప్రయత్నాలు సాగించండి. మీ ఆలోచనలు నీరుగార్చేందుకు కొంతమంది ప్రయత్నిస్తారు. గుట్టుగా వ్యవహరించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం ఉత్తమం. ఉద్యోగస్తులకు పదవి యోగం, ఉపాధ్యాయులకు కోరుకున్న చోటుకి బదిలీ, ముఖ్యులకు వీడుకోలు పలుకుతారు. విదేశీయాన ప్రయత్నం ఫలిస్తుంది.
తరచూ ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాల్లో పురోభివృద్ధి గడిస్తారు. వ్యాపారాలు విస్తరణలకు అనుకూలం. క్రీడాకారులకు ప్రోత్సాహకరం. మక నక్షత్రం వారు కృష్ణ వైఢూర్యం, పుబ్బ నక్షత్రం వారు వజ్రం, ఉత్తర నక్షత్రం వారు జాతి కెంపు ధరించినట్లయితే శుభం కలుగుతుంది. ఈ రాశి వారు ఆదిత్యుడిని ఆరాధించడం వల్ల సర్వదోషాలు తొలగిపోతాయి. విద్యార్థులు గురుగణపతిని మక్కన పూలతో ఆరాధించడం వల్ల విద్యాభివృద్ధి పురోభివృద్ధి కానవస్తుంది. కన్యరాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్తచిత్త 1, 2 పాదాలు. ఆదాయం 2, వ్యాయం 11, రాజ్యపూజ్యం 4, అవమానం 7. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు తొలగుతాయి. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. గృహంలో మార్పు చేర్పులు అనివార్యం. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలం. నగదు, ఆభరణాలు జాగ్రత్త. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. తరచు వేడుకలు, దైవపుణ్యం కార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం, వ్యాపారాల్లో లాభాలు గడిస్తాయి. అవగాహన లేని వ్యాపారాల జోలికి పోవద్దు. పత్రిక, ప్రైవేట్ సంస్థల్లోని వారికి మార్పులు అనుకూలిస్తాయి. క్రీడా పోటీల్లో రాణిస్తారు. ప్రేమ వ్యవహారాలు వివాదాస్పదమవుతాయి. బెట్టింగ్లకు పాల్పడవద్దు. ఉత్తర నక్షత్రం వారు స్టార్ రూబీ, హస్త నక్షత్రం వారు స్పందన ముత్యాన్ని, చిత్ర నక్షత్రం వారు జాతి పగడాన్ని ధరించినట్లయితే శుభం కలుగుతుంది. విద్యార్థులు దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల విద్యాభివృద్ధి పొందుతారు. గజలక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఆర్థికాభివృద్ధి, పురోభివృద్ధి చేకూరుతుంది. తులరాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. ఆదాయం 14, వ్యాయం 11, రాజ్యపూజ్యం 7, అవమానం 7. మిశ్రమ ఫలితాలున్నాయి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. పదవులు, సభ్యత్వాలు దక్కవు. బంధువులతో విభేదాలు, అనారోగ్య భంగం. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. గృహ మార్పు తప్పదు. నిర్మాణాలు చేపడతారు. పరిచయాలు బలపడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నత స్థానచలనం. అధికారులకు కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలున్నాయి.
వృత్తుల వారికి ఆదాయం బాగుంటుంది. వస్త్ర, పచారీ వ్యాపారాలు అత్యంత మాత్రంగానే సాగుతాయి. పెట్టుబడులు అనుకూలించవు. భాగస్వామిక వ్యాపారాలకు తరుణం కాదు. కాంట్రాక్టర్లకు ఏజెన్సీ దక్కించుకుంటారు. పత్రికా రంగంలో వారికి మార్పులు అనుకూలిస్తాయి. స్టాక్ మార్కెట్ ఒడిదుడుగులకు మధ్య సాగుతుంది. స్వాతి నక్షత్రం వారికి వైకాంత్రమణి, విశాఖ నక్షత్రం వారికి పుష్యరాగం శుభదాయకం. సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధన ఈ రాశి వారికి కలిసి వస్తుంది. తరచూ శివునికి అభిషేకం, శనీశ్వరునికి తైలాభిషేకం చేయించిన మనశ్శాంతి, ఆశించిన ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ జ్యేష్ఠ, ఆదాయం 5, వ్యాయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 3. ఈ రాశి వారు గోచారం పరిశీలించగా ఆదాయం ఎంత వచ్చినా చేతిలో ధనం నిలవదు. కుటుంబ పరిస్థితులు ఆందోళన కలిగిస్తాయి. సంతానం కోసం విపరీతంగా శ్రమిస్తారు. తరచూ ఆరోగ్యభంగం, ప్రశాంతత లోపిస్తాయి. ఆత్మీయుల సాయంతో కొన్ని సమస్యలు సద్దుమణుగుతాయి. స్థిరాస్తుల విక్రయం తగదు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. శుభకార్య ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. సోదరులతో సంప్రదింపులు ఫలిస్తాయి. ఆస్తి వివాదాలకు పరిష్కారం లభిస్తుంది. వృత్తుల వారికి ఆదాయం బాగుంటుంది. ఉద్యోగస్తులకి బాధ్యతల మార్పు, అధికారులకు స్థానచలనం, ఉపాధ్యాయులకు పదోన్నత, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కాంట్రాక్టర్లు, ఏజెన్సీలు దక్కించుకుంటారు. సంస్థల స్థాపనలకు అనుకూలం. పాస్పోర్ట్, వీసాలు పొందుతారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరం. విశాఖ నక్షత్రం వారికి కనక పుష్యరాగం, అనురాధ వారికి పుష్యనీలం, జ్యేష్ఠ వారికి గరుడ పచ్చ ధరించిన శుభం కలుగుతుంది. కార్తికేయుణ్ణి ఆరాధించడం వల్ల ఆటంకాలు తొలగిపోగలవు. విశాఖ నక్షత్రం వారు మొగిలి మొక్కను దేవాలయాల్లో కానీ, విద్యా సంస్థల్లో కానీ, ఖాళీ ప్రదేశాల్లో కానీ నాటి దాని అభివృద్ధికి పాటుపడిన శుభం కలుగుతుంది. ధనస్సు రాశి. మూలం పూర్వషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం, ఆదాయం 8, వ్యాయం 11, రాజ్యపూజ్యం 6, అవమానం 3. ఈ రాశి వారికి శుభయోగం. రుణ సమస్యల నుంచి బయటపడతారు. కార్యసిద్ధి, వ్యవహారానుకూలత ఉంది. ఆదాయం బాగుపడుతుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. తరచు వేడుకలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. పెట్టుబడులకు అనుకూలం. స్వయం కృషితో రాణిస్తారు. బాధ్యతల నుంచి విముక్తి లభిస్తుంది. గృహ మార్పు అనివార్యం. ప్రేమానుబంధాలు బలపడతాయి. బంధువులు చేరువవుతారు. ఊహించని సంఘటనలు ఎందరో ఎదురవుతాయి.
సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఆందోళన కలిగిన సమస్యలు సద్దుమణుగుతాయి. వైద్య రంగాల వారికి ఆదాయాభివృద్ధి, దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. భాగస్వామిక వ్యాపారాలకు అనుకూలం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. పుణ్యక్షేత్రాలు, విదేశాలు సందర్శిస్తారు. మూల నక్షత్రం వారు కృష్ణ వైడ్యూర్యం, పూర్వషాఢ వారు వజ్రం, ఉత్తరాషాఢ వారు స్టార్ రూబీ ధరించినట్లయితే శుభం కలుగుతుంది. ఈ రాశి వారు శ్రీమన్నారాయణ్ణి పున్నాగ పూలతో పూజించడం వల్ల శుభం, జయం, పురోభివృద్ధి పొందుతారు. మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రావణం, ధనిష్టం 1, 2 పాదాలు. ఆదాయం 11, వ్యాయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 6. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. కొత్త బంధుత్వాలు నెలకొంటాయి. ఆదాయం సంతృప్తికరం. పొదుపు పథకాలు అనుకూలిస్తాయి. ధన సహాయం తగదు. పదవులు దక్కించుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. తరచూ వ్యవహారాల్లో పాల్గొనవలసి వస్తుంది. పరిచయస్తులు మీ సలహాయ సహకారాలు ఆశిస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరం. సంస్థల స్థాపనలు నూతన వ్యాపారులకు అనుకూలం. స్థలం, గృహ మార్పు కలిసి వస్తాయి. విద్యార్థులు చక్కని ఫలితాలు సాధిస్తారు. విదేశీ విద్యావకాశం లభించకపోవచ్చు. వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి, స్వయం కృషితో రాణిస్తాయి. రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు రావాల్సిన బెనిఫిట్స్ అందుతాయి. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. తరచూ దైవ కార్యాలలో పాల్గొంటారు. కోర్టు వ్యవహారాలు పరిష్కారమవుతాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వారు పుచ్చకెంపు, శ్రావణ నక్షత్రం వారు మంచి ముత్యం, ధనిష్ట నక్షత్రం వారు తెల్ల పగడం ధరించినట్లయితే శుభం కలుగుతుంది. ఈ రాశి వారు రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా లేక విన్నా సర్వదా శుభం కలగలదు. కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వభాద్రం 1, 2, 3 పాదాలు. ఆదాయం 11, వ్యాయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 6. ఈ రాశి వారికి ఎల్లినాటి శని ప్రారంభమవుతుంది. ఒత్తిడి, ఆందోళనలు అధికమవుతుంటాయి. శని హానికరం కాజలడు. 3 నెలలకు ఒకసారి శనికి తైలాభిషేకం చేయించండి, ఉత్తమం. ఆదాయం సంతృప్తికరం, ఖర్చులు విపరీతం, పెట్టుబడులకు తరుణం కాదు. అవకాశాలు అందినట్టే చేజారిపోతుంటాయి. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. సమర్థతకు ఆలస్యంగా గుర్తింపు లభిస్తుంది. దంపతుల మధ్య అవగాహన లోపం, బంధువులతో పట్టింపులు ఎదుర్కొంటుంటారు. ఆత్మీయుల ప్రమేయంతో సమస్యలు సద్దుమణుగుతాయి. సంతానం విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. ఆరోగ్యంలో ఒడిదుడుకులు తప్పవు.
స్థల మార్పు కలిసి వస్తుంది. పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. ఉద్యోగస్తులకు ఏ పురోగతి ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగయోగం, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సొంత వ్యాపారాలే శ్రేయస్కరం. తరచూ దైవకార్యాల్లో పాల్గొంటారు. ధనిష్ట నక్షత్రం వారు తెల్లపగడం, శతభిష నక్షత్రం వారికి గోమేధికం, పూర్వభాద్ర నక్షత్రం వారికి వైకాంతమని ధరించినట్లయితే శుభం కలుగుతుంది. మీనరాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర, రేవతి. ఆదాయం 8, వ్యాయం 11, రాజ్యపూజ్యం 1, అవమానం 2. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. రుణ ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆస్తి వివాదాలు, భూ సంబంధిత సమస్యలు అధికమవుతాయి. పెద్దల ప్రమేయంతో సంస్కారం పరిష్కారం కాగలవు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. నోటీసులు అందుకుంటారు. వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. పదవుల నుంచి తప్పుకుంటారు. ఉద్యోగస్తులు సమర్థతకు ఏమాత్రం గుర్తింపు ఉండదు. రిటైర్డ్ అధికారులకు వీడ్కోలు పలుకుతారు. ఉపాధ్యాయుల బదిలీ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు ఏమాత్రం పురోగతి ఉండదు. వృత్తి ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన అధికమవుతుంది. తరచు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరం. కోర్టు కేసులు ఒక పట్టాన తేలవు. పూర్వభద్ర నక్షత్రం వారు కనక పుష్యరాగం, ఉత్తరభద్ర నక్షత్రం వారు పుష్యనీలం, రేవతి నక్షత్రం వారు గరుడ పచ్చ ధరించి శుభం కలుగుతుంది. మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకి షేర్ చేద్దాం.